హాయ్ అండి అందరికీ. మా మామయ్య సండే రోజు నాటుకోడి కోసారండి. నాటుకోడి కర్రీ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నాటుకోడిని అంతా శుభ్రంగా క్లీన్ చేసి ముక్కలు కొట్టేసి నాకు ఇచ్చేస్తే మా మామయ్య. ఇంకా నేను చికెన్ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా ముందుగా ఒక కళాయిలో ఆయిల్ పోసేసుకొని చెక్క, లవంగం, బిర్యానీ ఆకు ఈ మూడు అనేది ఆయిల్లో చక్కగా వేగనిచ్చుకోండి. చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ ఉండిద్ది చికెన్కి అనేది. తరువాత ఆనియన్స్, చిల్లీస్ చక్కగా కోసేసుకొని దీంట్లో వేసేసుకొని చక్కగా వేగనిచ్చుకోండి. వేగనిచ్చుకుంటే బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేగనిచ్చుకోండి. ఇంకా ఈలోపు ఈ చికెన్కి మనం అవి వేగేసరికి ఈ చికెన్కి పసుపు, కారం, కల్లుప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా ముక్కంతా కలిసేలాగా ఉప్పు కారం బాగా ముక్కకు పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఎంత కలుపుకుంటే అంత ముక్కకు అనేది ఈవెన్గా చక్కగా బాగా ఉప్పు కారం అనేది పట్టేసిద్ది. పట్టిన తర్వాత ఉప్పు కారం ఇలా పట్టిన తర్వాత ఒక అంటే ఆనియన్స్ అవన్నీ వేగేంత సేపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేంతసేపు ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుంటానండి. నేను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోను ఏ చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా. ఇంకా మీరు కూడా ఇలానే లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేగేసరికి ఈ ఉప్పు కారం అనేది 10 మినిట్స్ అలా పట్టిద్ది కదా, ఆ వేగేసరికి ఇంక ఈ 10 మినిట్స్లో ఉప్పు కారం అనేది బాగా పట్టేసుకొని చక్కగా ఉండిద్ది. దీంట్లో కూడా చిటికెడు పసుపు వేసేసుకోండి, మంచి ఫ్లేవర్ ఇచ్చిద్ది, మంచి స్మెల్ కూడా ఉండిద్ది అనేసి నేను తాలింపులో కొంచెం పసుపు వేసేసుకుంటాను. పసుపు వేసిన తర్వాత అటు ఇటు కలతిప్పుకొని చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేసి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా వేగనిచ్చుకున్న తర్వాత ముందుగా మనం ఉప్పు కారం పసుపు కలిపెట్టుకున్న చికెన్ తీసుకెళ్ళి ఆ గిన్నెలో వేసేసుకొని చక్కగా చిన్నగా వేసేసుకోనండి. లేకపోతే మనకి ఆ చిందులు వచ్చి మన మీద పడిపోతాయి. అందుకనేసి చిన్నగా వేసేసుకొని ఇంకా మనం ఇలా గెంటె తీసుకొని కల తిప్పుతూ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా మసాలా అనేది చికెన్కి పట్టదు. అందుకనేసి గింటె పక్కన పెట్టేసి నేను గిన్నె అంతా వెగరేసి ఇలా తిప్పితే చూడండి చికెన్ అంతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పట్టేసింది. ఇలా ఒకసారి మూత పెట్టేసేసుకొని
లో ఫ్లేమ్లో పెట్టుకొని అది మగ్గుతూ ఉంటుంది. ఈ లోపు అయితే ఈ రెడ్ కలర్ది ఏంటా అనుకుంటున్నారా, కోడి నెత్తురండి. చిటికెడు ఉప్పు వేసి కోడిని కోసేటప్పుడు బ్లడ్ దీంట్లో వేసాము. ఇది కొంచెం గడ్డ కట్టింది, అందుకని తీసేసుకొని కూరలోనే వేసేసాను నేను. ఇంకా కొంచెం ఏం ఫ్రై చేస్తాంలే అనేసి కూరలోనే వేసేసానండి. ఇంకా చక్కగా ఇలా కూర అంతా కలతిప్పుకొని ఇంకా శుభ్రంగా వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఉడకనిచ్చుకోవాలి. తుక తుక అనేంతసేపు బాగా ఉడికించుకోవాలి. ఆ బ్లడ్ వేసాం కదా, బ్లడ్ అనేది ఉడికాక కొంచెం నల్లగా నల్లగా ఉండిద్ది, అంటే మట్టి గడ్డలాగా ఉండిద్ది.
కానీ బ్లడ్ తింటే చాలా అంటే చాలా మంచిది. ఇంకా ఇలా మనకు సరిపడంత వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉంటే చూడండి తుక తుక అంటూ ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు ఇలా ఉడుకుతునేటప్పుడు కొంచెం ఉప్పు కారం బాగా సరిపోయిందో లేదో చూసుకోవటానికని మనం టేస్ట్ చూసుకుంటే సరిపోతే ఇంకా మనము కొంచెం కారం ఉప్పు అనేది వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ముక్క అనేది మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. మాదైతే చాలా త్వరగానే ఉడికిపోయింది. అరగంట అలానే ఎమ్మటనే ఉడికిపోయింది చక్కగా అనేసి. ఇంకా లాస్ట్న ధనియాల పొడి అనేది వేసేసుకున్నాను. కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, ధనియాల పొడి కూడా కొంచెం వేసేసాను. లాస్ట్న ఇంక ఇలా ఉడికాక మొత్తం కల తిప్పుకొని టేస్ట్ అనేది చూస్తే నాటుకోడి కూర అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా మనం ఉప్పు కారం అన్నీ చూసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ కొంచెం ధనియాల పొడి సరిపోలేదు అనిపించేసరికి మళ్ళీ నేను కొంచెం వేసేసుకుంటున్నాను. నాటుకోడి మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా అంటే చాలా మెత్తగా ఉడికిందండి ముక్క అనేది. ఇంకా లాస్ట్ అయితే నేను షాపులో దొరికే చికెన్ మసాలా ఉండిద్ది కదా, ఆ ప్యాకెట్ తీసుకొని కొంచెం ఈ నాటుకోడిలో ఈ చికెన్ మసాలా వేద్దాము అని అనుకున్నాను. ఎలా ఉంటుందో నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మీరు కూడా ఒకవేళ ట్రై చేయకపోతే స్కిప్ చేసేసుకోండి. నేను అయితే కొంచెం చికెన్ మసాలా అనేది వేసాను, టేస్ట్ ఎలా ఉండిద్దో అనేసి టేస్ట్ కొంచెం వేసాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చికెన్ మెత్తగా ఉడికింది. చాలా అంటే చాలా బాగుంది కూడా. మేమైతే
నాటుకోడి కూరలోకి బగారా రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే బిర్యానీ అలా అంటారు. అది మసాలా ఇది మసాలా అయ్యేసరికి వేడి చేస్తుంది. అందుకని మేము సింపుల్గా బగారా రైస్ అయితే చేసేసుకొని నాటుకోడి వేసుకొని తినేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. లాస్ట్ అయితే కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకొని స్టవ్ ఆపేసుకుంటే టేస్టీ నాటుకోడి కూర రెడీ. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటా. బాయ్.